నమస్తే, welcome to A N city news. ఇంకా వార్తల్లోని వివరాలు చూద్దాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య, మున్సిపల్ చైర్పర్సన్ దమ్మాలపాటి వెంకటేశ్వరరావును ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా పద్మశాలి సంఘం అధ్యక్షులు గోచుకొండ సత్యనారాయణ మాట్లాడుతూ పదిహేను వందల కుటుంబాలు ఉన్నటువంటి పద్మశాలి కులస్తుల ఆరాధ్య దైవం మార్కండేయ స్వామి ఆలయ నిర్మాణానికి నాలుగు వందల గజాల స్థలం కేటాయించాలని కోరిన వెంటనే ఎమ్మెల్యే కోరం కనకయ్య సానుకూలంగా స్పందించటం హర్షణీయమని అన్నారు. కాగా ఎమ్మెల్యే కోరం కనకయ్య మాట్లాడుతూ పద్మశాలీలందరూ ఐక్యంగా ఉండి నిరుపేద కుటుంబాలను ఆదుకోవాలని సూచించారు. మున్సిపల్ చైర్పర్సన్ దమ్మాలపాటి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ఎమ్మెల్యే ఎన్నికల్లో పద్మశాలి కులస్తులు కోరం కనకయ్యకు మద్దతు ఇవ్వటం పట్ల ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో మద్దతు ఇవ్వాలని కోరారు. కార్యక్రమంలో పద్మశాలి సంఘం వ్యవస్థాపకులు యలగందుల నారాయణ, దోమల శేఖరయ్య, మామిడి రమాకాంతం, సిరిమల్ల రమేష్, చిలువేరు రమేష్, డాక్టర్ నర్సయ్య, ఊరుకొండ ధనుంజయ్, చెన్నూరి కృష్ణ, చెన్నూరి శ్రీనివాస్, బండారి వెంకన్న, బండారి శ్రీనివాస్, అదేవిధంగా పట్టణ ప్రధాన కార్యదర్శి దోమల మహేష్, సిరిమల్ల రాజు తదితరులు పాల్గొన్నారు.
జై మార్కండేయ. వర్ధిల్లాలే పద్మశాలి ఐక్యత, వర్ధిల్లాలే పద్మశాలి ఐక్యత. జై మార్కండేయ, జై మార్కండేయ, జై పద్మశాలి, జై పద్మశాలి.
మరి ఇల్లందు పట్టణంలో పద్మశాలి కులస్తులకు మార్కండేయ ఆలయం లేదు, అలానే దానికి సంబంధించిన శివాలయం లేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇల్లందు నూతన కమిటీ పద్మశాలి పట్టణ కమిటీ ఆధ్వర్యంలో మరి ఈరోజు ఇల్లందు శాసనసభ్యులైన శ్రీ కోరం కనకయ్య గారికి సన్మానంతో పాటు మరి మా వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. అయితే మొన్న జరిగిన ఎన్నికల్లో కనకయ్య గారు మాకు మమ్మల్ని గెలిపిస్తే మీ పద్మశాలి సంఘానికి మరి మీరు అడిగిన ఏదైతే ఉందో స్థలము నేను ఇస్తానని హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మరి ఈరోజు మా కుల సంబంధించిన పెద్దలు మరి కమిటీ సభ్యులు అందరూ వచ్చి మరి కనకన్నకి ఘన సన్మానం చేసి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా దానికి సానుకూలంగా స్పందించి, సరే ఇల్లందులో ఎక్కడ స్థలం ఉందో మీరు చూపించండి, నేను అక్కడ ఇవ్వడం జరుగుతుందని చెప్పడం జరిగింది. మేము స్థల సేకరణ కూడా చేసి ఎమ్మెల్యే గారికి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. దానిని నేను రెవెన్యూ వాళ్ళతోని సింగరేణి వాళ్ళతో మాట్లాడి మీకు ఇప్పించేలా చేస్తానని మాకు ఈరోజు హామీ ఇవ్వడం జరిగింది. దీనికి మా కమిటీ సభ్యులు ప్లస్ కులస్తులు కూడా సంతోషం వ్యక్తం చేస్తూ ఈ కార్యక్రమాన్ని మేము ఘనంగా నిర్వహించడం జరిగింది.
పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. ఇప్పుడు సన్మానం చేసుకోకుండా తర్వాత చేస్తే బాగుంటుందని చెప్పి వాళ్ళు చాలాసార్లు కూడా చెప్పడం జరిగింది. అయినా సరే తప్పకుండా చేయాలి, చేస్తేనే బాగుంటుంది. అదొక ఎన్నికల్లో భాగంగా మీటింగ్లా కూడా మనకు ఉపయోగపడుతుందని చెప్పి చెప్పడంతో మరి ఈ కార్యక్రమాన్ని మనం ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. చాలా సంతోషం. పద్మశాలి సంఘం రెండుగా విడిపోకుండా వారు వారి మీటింగ్లో చెప్పే మీ మీ మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. అందరూ కలిసి ఉంటే బలం ఉంటుంది. బలం ఉంటేనే మనకు ఉన్నటువంటి పేదరిక నిర్మూలన కోసం ఆర్థికంగా ఎదగడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. గతంలో సరే ఏదో ఒక విధంగా విడివిడిగా ప్రయాణం చేయడం జరిగింది. అందరూ కలిసి ప్రయాణం చేస్తే మనందరి కుటుంబాల్లో ఒక వెలుగు, చక్కటి ప్రశాంతమైన వాతావరణం వెలుగు నింపే అవకాశం ఉంటుంది. ఎవరైనా పేదోళ్ళు ఉంటే వాళ్ళకి సహాయం చేయాలంటే కూడా కుటుంబాలు పెరిగి పెద్ద ఎత్తున ఆర్థికంగా వాళ్ళని బలోపేతం చేసే విధంగా ప్రయత్నం చేయడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ విషయానికి వచ్చినప్పుడు ఇప్పుడు తెలంగాణ రాష్ట్రమే కాకుండా భారతదేశం మొత్తంలో కూడా మరి ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. పార్లమెంట్ ఎన్నికల్లో మొన్న జరిగిన ఎన్నికల్లో మీరందరూ సహాయ సహకారాలతో మంచి మెజారిటీ ఇచ్చి చక్కటి విజయ విజయాన్ని అందించినటువంటి మీ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు, నమస్కారాలు. తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం జిల్లా ప్రధానమైనది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవడానికి. జిల్లాలో అందరికంటే గొప్ప మెజార్టీ ఇచ్చినటువంటి మరొకసారి మీ అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మహిబాద్ పార్లమెంట్ అభ్యర్థి మన బలరాం నాయక్ గారిని కూడా వారికే కాదు హస్తం గుర్తు హస్తం గుర్తుపై ఓటు వేసి రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే బీజేపీ ప్రభుత్వం కానీ ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ, బీఆర్ఎస్ ప్రభుత్వానికి ప్రధాని ప్రధాని యోగ్యత లేదు. ఎందుకంటే వాళ్ళకు పోటీలో లేరు, వారు ఒక్క పార్లమెంట్ కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మనం ఏంటంటే రాహుల్ గాంధీ ప్రధాని చేసే అవకాశం కాంగ్రెస్ పార్టీకి ఉంది. ప్రజలందరూ కూడా కోరుకుంటూ ఉన్నారు. తద్వారా దేశం సురక్షితంగా, సుఖంగా, బడుగు బలహీన వర్గాలు, అన్ని కులాలు మతాల్ని కాపాడిన గొప్ప పార్టీ కాంగ్రెస్ పార్టీ. మనందరూ ఒకసారి గుర్తుపెట్టుకొని ఈసారి ఆ పార్టీ కూడా హస్తం గుర్తుపై ఓటు వేసి మంచి మెజార్టీ ఇచ్చే బాధ్యత మనందరం కూడా తీసుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ, మీరు ఏదైతే దేవుడికి కావాల్సినటువంటి స్థలాలు, స్థల సేకరణ ఎన్నికల ముందు కూడా, అసెంబ్లీ ఎన్నికల ముందు కూడా మరి మీకు ఒక మాట కూడా ఇచ్చున్నా. ఎందుకంటే ఎక్కడైతే ఖాళీ స్థలం ఉందో, ప్రభుత్వ స్థలం కానీ, ప్రభుత్వ స్థలమే, ప్రైవేట్ స్థలాలు కాబట్టి ప్రభుత్వ స్థలం ఎక్కడుంటే అక్కడ మీరు చూసుకుంటే తప్పకుండా ఇస్తారని చెప్పి హామీ ఇచ్చే ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను నేను. అయితే మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, సింగరేణికి సంబంధించిన స్థలాలు కాదు, ఇవన్నీ కూడా ప్రభుత్వ స్థలాలే. మీరు ఎంఆర్ఓ గారు కూడా ఒక దరఖాస్తు తెచ్చుకొని ఫలానా దగ్గర ఉంది అని చెప్పేసి అని మరి వారు కూడా నాకు ఒక కాపీ ఇస్తే తప్పకుండా దాని ప్రయత్నం చేయడానికి చేస్తానని చెప్పి మరి మీ అందరూ కూడా హామీ ఇస్తున్నా.
అదే మీరైతే ఏదైతే గుర్తించారో హనుమాన్ టెంపుల్ సంబంధించిన భూమి లేకపోతే మరి ప్రభుత్వానికి సంబంధించిన భూమిని చూసుకొని ఒకసారి తహసీల్దార్ కూడా ఒక దరఖాస్తు ఇవ్వండి. తప్పకుండా మీకు మరి అవకాశం ఉంది. ముందే చూసుకున్నారు కాబట్టి ఎప్పుడు చెప్పారు సత్యనారాయణ గారు నాకు, మరి ఏ దానికి ఎలాంటి అభ్యంతరం లేకుండా మరి రెవెన్యూ వాళ్ళకు కూడా చెప్తాను చెప్పి విజ్ఞప్తి చేస్తూ మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అక్కలు చెల్లెళ్ళు మరి పద్మశాలి సంఘానికి సంబంధించిన ప్రతి కుటుంబ సభ్యులకి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్ సిటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.